చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ మునక్కాయ సాంబార్ అనమాట. ఈ సాంబార్ ఇడ్లీకైనా దోశలకైనా టిఫిన్కి కూడా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా చపాతీకైనా ఇలా చేసుకుంటే కొంచెం గట్టిగా దేనికైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. నేను ఎలా చేస్తున్నానని చూసేద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, కందిపప్పు అనేది ఇక్కడ ఎర్ర కందిపప్పు ఉంటుంది అనమాట కువైట్లో. ఇది తొందరగా కూడా ఉడికిపోతుంది. మనకలాగా కుక్కర్లో పెట్టి ఆయిల్ వేసి ఉడకపెట్టాలని ఏమి ఉండదు. ఇది 10 మినిట్స్లో ఉడికిపోతుంది కందిపప్పు. దీంట్లో అసలు మనం ఆయిల్ వేయకపోయినా కూడా శుభ్రంగా కడిగేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. పసుపు వేసి ఈ లోపల దానికి ఏమేం కావాలో తరుక్కునే లోపల పప్పు అయితే తొందరగానే ఉడికిపోతుంది. చూడండి, చింతపండు అయితే నానబెట్టేసాను కొద్దిగా. ఇక్కడ ఇలాగే ఉంటుంది, అంత గింజలే ఉంటుంది చింతపండు కువైట్లో. తర్వాత మునక్కాయలు అయితే అలాగా పొడగ్గా కోసుకున్నాను ఫ్రెండ్స్. తాట తీసేసి ఒక మామిడికాయ చాలా పుల్లగా ఉంది. తర్వాత ఆనియన్స్ కూడా చూడండి లావు లావు కట్ చేసుకున్నాను అనమాట. టమాటా కూడా లావు లావు కట్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు, తర్వాత తెల్లగడ్డ, ఇంకా ఇంగువ డబ్బా. సాంబార్ కంటే ఇంగవే కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వేసుకుంటే కనుక. ఏమేం కావాలో చూపించాను కదా, ఇప్పుడు ఎలా చేస్తామనేది కూడా చూసేద్దాం పదండి. పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సాంబార్కి కొంతమంది ముందు అన్ని కాయలన్నీ వేసి పప్పులు వేసి ఉడకబెట్టి తిరగమాత అనేది వేరేగా పెడతారు. అలా కాకుండా నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా ఫ్రెండ్స్. నేనైతే పప్పు తనిగా ఉడకబెట్టేశాను. తర్వాత అన్ని కాయలు కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసి పప్పు పోసి ఉడకపెడతాను అనమాట. నేను మళ్ళీ తిరగమాత అంటే వేయను, ముందుగానే వేసేస్తాను. ఇప్పుడే చూడండి నేను ఎలా చేస్తాననేది, మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్లు అయితే కామెంట్ చేయండి. ఆయిల్ అయితే వేసాను, గుండం వేడెక్కింది, ఆయిల్ అయితే వేసాను. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే తిరగమాత గింజలు అన్నీ వేసాను ఫ్రెండ్స్. మినప్పప్పు, పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసాను. సాంబార్కి అవన్నీ వేస్తేనే గమగమ అని వాసన వస్తుంది, సాంబారు టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ తిరగమాత గింజలు అన్నీ వేగాక పచ్చిమిరపకాయలు అయితే ఫస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు ఒక 6 కాయల దాకా కోసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసాను, లావుగా కోసుకున్నాం కదా. ఇవన్నీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు సాంబార్కి, ఉడికితే తింటే టేస్టీగా ఉంటాయన్నమాట. అందుకనేసి లావు లావుగా కట్ చేశాను. అవి కొంచెం బాగా ఫ్రై, కొంచెమే ఫ్రై అయినాక ఇప్పుడైతే తెల్లగడ్డ ముక్కలు ముక్కలు దంచిన పెట్టి తెల్లగడ్డ అలా సాంబార్కి తెల్లగడ్డ అట్లా దంచి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, పేస్ట్ కింద కాకుండా. అలాగే మునక్కాయలు కూడా వేసేసాను అనమాట. ఇవన్నీ కొంచెం అటు ఇటు కలుపుకొని మసాలా ఏమి అంతేమి అవసరం లేదు ఫ్రెండ్స్. కొద్దిగా నేను సాంబార్ పొడి కూడా వేయను. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఏం పొడులు వేస్తున్నానని చూపిస్తాను. కారం అయితే వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొద్దిగా కారం అయితే వేసాను.
ఒక స్పూను. చూడండి, ధనియాల పొడి వేయించి పెట్టి పొడి కొట్టుకుంటాను ఫ్రెండ్స్, అదైతే వేస్తాను నేను అంతే. ఇంకా పసుపు, ఇంకా రుచికి సరిపడంత ఉప్పు, ఇంకంతే. ఇంకేమి వేయను. దించుకునేటప్పుడు ఇంకా వేసి దించుతాను అనమాట, అంతే. సాంబార్ ఇలా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి మునక్కాయ, ఇంకా కొంతమంది బెండకాయ, క్యారెట్ అవన్నీ వేసుకుంటారు. నాకు అలా వేసుకుంటే నచ్చదు. నాకు మామిడికాయ మునక్కాయ వేస్తాను, లేదంటే ముల్లంగి వంకాయ ఉన్నా కూడా వేసింటాను. అవి రెండు లేవు కాబట్టి ఈ రెండే వేసి చేస్తున్నాను అనమాట. సాంబార్లో నేను అవే వాడతాను అనమాట. చూసారా, ఇప్పుడైతే పప్పు ఉడికిపోయింది కదా, బాగా గట్టిగా ఎనిపేసిన పప్పు ఎత్తి పోసాను. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. వాటర్ అయితే కనుక చూడండి, నేనైతే సాంబార్ దండిగానే పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలందరూ బాగా తింటారు, మా మేడం కూడా బాగా తింటుంది, నేను కూడా తింటాను. మిగిలిన రేపు కూడా తినచ్చులే అనేసి ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం ఎక్కువే చేశాను అనమాట. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకున్నాక ఈ చింతపండు కూడా కలిపి అందులో వాటర్ అయితే వేస్తాము. చింతపులుపు వేసేసి కొంచెం మూత అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత మామిడికాయ కొంచెం మునక్కాయ ఉడికినాక వేద్దాం అనేసి ఇంకా దించుతామనంగా సాంబార్కు ఇంకా ఆపేస్తాం స్టవ్ అనంగా, అప్పుడు వేస్తే సరిపోతుంది, లేదంటే కరిగిపోతుంది ఫ్రెండ్స్ మామిడికాయ, మళ్ళీ తినడానికి దొరకదు అనమాట. అందుకనేసి మామిడికాయ అయితే ఇంకా వేయలేదు నేను, కొంచెంసేపు పోయినాక వేస్తాను. కొంచెం ఉడకనిద్దాం సాంబార్ని, మునక్కాయ కొంచెం గట్టిపడాక. ఇప్పుడైతే మామిడికాయ కోసేసాను ఫ్రెండ్స్. మునక్కాయ ఉడికిపోవచ్చింది. ఇంకొంచెం స్టవ్ ఒక 5 నిమిషాలు పెట్టి ఆఫ్ చేసేసుకోవటమే అనమాట. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఆ మామిడికాయ చాలా పుల్లగా ఉంది ఫ్రెండ్స్, ఒక రవ్వ తింటే చాలా పుల్లగా ఉంది. ఇంకా చింతపండు తక్కువగానే వేసానులే, ఇంకా సరిపోతుంది ఆ పులుపుకి సాంబార్కి కారానికి. కొత్తిమీర వేసేసుకొని ఇంకైతే సర్వ్ చేసేసుకోవటమే. సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా గమగమ వాసన వస్తా చాలా టేస్టీగా ఉంది. ఇంగ వేసేటప్పుడు వీడియో అనేది స్కిట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంగువ కూడా వేసాను. ఇంగ వేసాక చాలా స్మెల్ వస్తుంది, పొగలబోతుంది కదా. వేడి వేడి అన్నంలో ఆ సాంబార్ వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends.